వీరబల్లి మండలం సాటిగుంటపల్లి పంచాయతీ నుంచి నా పేరు గోపీనాథ్ రెడ్డి, సర్పంచ్గా. మా గ్రామాలకు వచ్చిన అభివృద్ధి పనులు ఏవైనా కానీ మేము దేనికైనా కానీ సహకరిస్తామని చెప్తాను. వాళ్ళు మా దగ్గరికి రాకుండానే ఫోన్లు చేయడము, రిజర్వేషన్లు ఇమ్మనడము, వాళ్ళతో వీళ్ళతో పంచాయతీ సెక్రటరీలతో చెప్పడము. మేము గ్రామంలో సర్పంచ్లమే, మాకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. మేము కూడా ప్రజల ప్రజాసేవ చేయడానికే మేము సర్పంచ్లుగా ఎన్నుకోబడినాం. మాకు కూడా ప్రజలు ఓట్లు వేసినారు. ఏ ప్రజలైతే ఓట్లు వేసినారో వాళ్ళ కోసమే మనం పాటుపడాలి. వాళ్ళు కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వాలతో సంబంధం లే. ఈరోజు మాకు సింబల్ లేకుండా మేము సర్పంచ్ మేము సర్పంచ్గా ఎన్నికైనాం. మాకు పార్టీలతో కాదు పని, అభివృద్ధి మా ధ్యేయం. మేము గ్రామ స్థాయిలో ఉండేవాళ్ళం ఎప్పుడైనా కానీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పై స్థాయి నాయకులు ఎవరు మా గ్రామాల్లో తిరగరు, తిరుగుతూ ఉండేది గ్రామాల్లో మేమే. ఎప్పుడైనా కానీ వాళ్ళు వచ్చి సహకరించమంటే మేము దేనికైనా కానీ మేము సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. రిజర్వేషన్లు ఏం పెద్ద పని ఏం కాదు. రిజర్వేషన్లు ఎవరికైనా ఇస్తాం. మా దగ్గరికి వచ్చి అడిగి ఒక సచివాలయం ఉండాలి, సచివాలయానికి మాకు సచివాలయం రాన్న ఫోన్ చేస్తే మేము కూడా అక్కడికి పోయి కూర్చొని రిజర్వేషన్ కావాల్సింటే ఇస్తాం, పలానా పని కావాలా ఏదైనా కానీ అని అడగాల. రాకుండానే రిజర్వేషన్లు ఇవ్వడము, బెదిరించడము, మీ చెక్ పవర్లు రద్దు చేస్తామనడము, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు కొంతమంది. అవి పద్ధతి కాదు. ఎవరైనా కానీ వచ్చి ప్రజల కోసమే, ఎవరు మేము చేసినా వాళ్ళు చేసినా ప్రజల కోసమే, ప్రజల గ్రామాల డెవలప్మెంట్ కోసమే పాటుపడాలి ఎవరైనా కానీ. ఊరికే అవన్నీ లేనిపోనివన్నీ అతుకుచ్చి అర్జీలు ఇచ్చుకోవడము ఇట్లాంటివన్నీ పద్ధతి కాదు. కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఈరోజు పవన్ కళ్యాణ్ మాకు కూడా సహకరిస్తున్నారు, గ్రామాల్లో డెవలప్మెంట్ చేయమంటున్నాడు, దానికి మేము కూడా సిద్ధం. పైనాకులు సహకరించేటప్పుడు మీకు మా కింది స్థాయిలో మేము ఉంటాం గ్రామాల్లో ఎప్పుడైనా కానీ స్థిరస్థాయి గ్రామంలో ఉండేది మేము. మా గ్రామాలను డెవలప్మెంట్ చేసుకోవాలనే ఆలోచన మాకు కూడా ఉంటుంది. డెవలప్మెంట్ చేయకుండా పోవడానికే ఆస్కారమే లేదు. ఏదైనా కానీ ఏ పనులు ఉన్నా కానీ మేము కూడా సహకరిస్తాం, ఖచ్చితంగా సహకరించి వాళ్ళు దేనికైనా అడిగినా కానీ ఈరోజు కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకున్నాం మా బాధలు. మేము ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళమే, మాకు కూడా కొన్ని బాధ్యతలు కల్పించండి. గ్రామాల్లో మమ్మల్ని పలకరించకుండా చేసుకోవడం పద్ధతి కాదు ఇది. ప్రజలకు మేము అనుకూలంగా ఉంటాం, వాళ్ళు కూడా అనుకూలంగా ఉండి ప్రజలకు ఏదైనా కానీ మేలు చేసే కార్యక్రమాలకు మేము దేంట్లో అయినా కానీ పాలు పంచుకుంటామని మేము విన్నవించుకుంటాం.